కౌశికి ఇంటికి ఒక లేడీ రాగానే ఎవరు అని కౌశికి అడుగుతుండగా బ్యూటీ పార్లర్ నుండి వచ్చాను మేడం అని ఆ లేడీ చెప్తూ ఉండడంతో నిషి తనని రూమ్లోకి పైకి తీసుకెళ్తూ ఉంటుంది. మీనన్ కన్నింగా ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏంటి యువరాజ్, నేను చెప్పిన పనినే నువ్వు చెయ్యను అంటావా? నీ భార్య శవంతో ఈ మీనన్ బాయ్ అంటే మళ్ళీ నీకు భయం పుట్టేలా చేస్తా అని కన్నింగా అనుకుంటూ ఉంటాడు. నిషి తీసుకెళ్లిన ఆ లేడీ నిషిని ఒక చైర్ పైన కూర్చోబెట్టి ఒక ప్లాస్టిక్ కవర్ని బయటికి తీస్తూ ఉంటుంది. నిషి ఏమో మేకప్ చేస్తుంది అనుకుంటూ ఉండగా ఆ ప్లాస్టిక్ కవర్తో నిషి ఫేస్ మొత్తాన్ని కవర్ చేసేసి నిషికి ఊపిరాడకుండా చేస్తుంది ఆ లేడీ. నిషి గిలగిలా కొట్టుకొని ఆ లేడీ నుండి విడిపించుకుంటుంది. ఊపిరాడక తల్లడిల్లిపోతున్న నిషిని లాగి పెట్టి కొడుతుంది ఆ లేడీ. దాంతో నిషి వెళ్ళి బెడ్ పైన పడుతుంది. ఆ చెంప దెబ్బ సౌండ్ రూమ్ బయటికి వినబడేసరికి ఏంటి, నిషి యువరాజ్ ఏదైనా గొడవ పడుతున్నారా, వీళ్ళిద్దరూ కొట్టుకుంటున్నారా, అయినా వదిన రూమ్లో ఉంది కదా నిషి యువరాజ్ వేరే రూమ్లో ఉన్నాడు కదా, ఏమైంది అని అనుకుని జగదాత్రి విండో లో నుండి నిషి రూమ్లోకి తొంగి చూస్తుండగా అక్కడ ఒక లేడీ బెడ్ పైన పడున్న నిషి చెంపలు వాయిస్తూ నిషి గొంతుని నులిమేస్తూ నిషికి ఊపిరాడకుండా దిండుతో ఒత్తేస్తూ నిషిని చంపే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అది చూసిన జగదాత్రి నిషి అని గట్టిగా అరుస్తుంది. నిషి ప్రాణాలని జగదాత్రి కాపాడుతుందా? ఇప్పటికైనా మీనన్ నుంచి దూరం జరగాలని యువరాజుకి బుద్ధొస్తుందా? జగదాత్రిని ఇప్పటికైనా నిషి అర్థం చేసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.